నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకి గురువు గారు మే ఒకటో తేదీ నుంచి నవమానికి వచ్చి సంచారాన్ని చేయబోతున్నారు ఇక్కడ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి జన్మరాశిలోనే ఉంటున్న కేతు గ్రహము కేతు గ్రహం అంటే మొండె లేని గ్రహం అంటే హెడ్లెస్ హెడ్లెస్ ఓన్లీ బాడీ మాత్రమే ఉంటుంది శరీరం మాత్రమే ఉంటుంది సో ఇలాంటి గ్రహము జన్మరాశికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము అనేది మనకు ఒక థాట్ అనేది అంటే ఒక ఐడియా ఉండదు ఊరినే వెళ్ళడము ఒక డల్గా ఉండడము ఎవరితోనో మాట్లాడకుండా ఉండడము ఎవరితోనో ఎవరితో ఏం మాట్లాడడం లే అన్నట్టుగా ఉండడము తర్వాత వృత కోపం రావడము భార్య భర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ రావడము సో తర్వాత తరచు మర్చి మర్చిపోవడం లాంటిది అంటే ఏదో ఒకటి ఎక్కడో ఒకటి వస్తువుని అక్కడ పెట్టి ఉంటారు మర్చిపోయి వెళ్ళిపోవడం లాంటివి మళ్ళీ గుర్తు చేసుకోవడము అంటే ఒక డైరెక్షన్ ఉండదు కేతువుకి ఒక డైరెక్షన్ ఉండదు ఇలాగే వెళ్ళాలి ఇలాగే వెళ్ళాలి అనేది తనకు ఏమీ ఉండదు సో ఇలా కేతుగ్రహం జన్మరాశిలకు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడు కన్యా రాశి వాళ్ళు కొంచెం చాలా ఇబ్బంది పడి ఉంటారు అందులోన అక్టోబర్ నుంచి చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు ఈ ఏదైతే ఉందో ఈ ఒక కన్యా రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉంటున్న రాహు ఇవన్నీ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అంటే ఇప్పుడు ఫస్ట్ సప్తమ స్థానం అంటే మీ భార్య లేదా మీ భర్త లేదా పార్ట్నర్షిప్ బిజినెస్ దాన్ని పక్కన పెట్టండి ఫస్ట్ జన్మరాశిలో ఉంటున్న కేతు అంటే మీరు జన్మరాశి అంటే మనం మనం ఎలా ఉంటున్నాం మనం ఆలోచించే విధానం ఎలా ఉంటుంది మనం ఎలా మాట్లాడుతున్నాం మనం మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం ఇది జన్మరాశి జన లగ్నం మొదటి మనం బాగుంటే అవతల వాళ్ళని ఎలాగో మనం కంట్రోల్ చేసుకోవచ్చు అయితే ఇక్కడ మనమే ఇబ్బందిలో ఉన్నాము సో అప్పుడేమవుతుంది ఈ ఒక గురువుగారు ఎప్పుడైతే మే ఒకటవ తేదీ నుంచి రెండు ఇరవై నాలుగు మే ఒకటో తేదీ నుంచి జన్మరాశికి దృష్టి పెడతాడో అప్పుడు కొంచెం మీ ఒక డైరెక్షన్ కనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు నేను తప్పు చేసేసాను ఇట్లా చే ఇట్లా చేయకూడదు ఇట్లా చేయాల్సి ఉండే సో ఇలానే వెళ్ళాలి కొద్దిగా సో పాజిటివ్ మైండ్ సెట్ అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి జన్మరాశిని చూస్తున్నాడు కాబట్టి అపీరియన్స్ మనం ఒక మాట్లాడే పద్ధతి కావచ్చు మన ఒక దిన దినచరి దినత్యం మనము పాటించే విధానాల్లో కొన్ని మార్పులు వచ్చే సూచనలు ఉంటాయి మనం మారితే అవతల వాళ్ళని మార్ మార్పు మార్చడం అనేది చాలా ఈజీగా ఉంటుంది సో ఇప్పుడు గురు దృష్టి మీకు జన్మరాశి మీద పడుతుంది కాబట్టి ఒక డె ఒక డివోషనల్గా ఒక స్పిరిచువల్గా వెళ్ళడము తర్వాత ఒక నాలెడ్జ్ ఒక నాలెడ్జ్ని గేట్ గెయిన్ చేసుకోవడము ఇప్పుడు ఇన్ని రోజులు మీరు ఎవరైనా మొక్కుబడి కట్టుకొని ఉంటారు ఈ గురువు గారు బాగోలేదు తర్వాత ఏదైతే మీరు చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారో ఏదో ఒక దేవుడికి మొక్కుబడి కట్టి ఒకటి ఉంటారు ఇప్పుడు దాన్ని తీర్చడానికి వెళ్ళే అవకాశాలు రావడము తర్వాత మీ ఒక భార్య లేదా భర్త మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం లాంటిది తర్వాత తీర్థక్షేత్ర దర్శనాలు చేసుకోవడము తర్వాత కన్యా రాశి లేదా కన్యా లగ్నం వాళ్ళకి ఇన్ని రోజులు మీ ఒక సోదరుల మధ్య ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉన్నట్లు కనుకైతే అవి తొలగిపోవడం లాంటివి తర్వాత పంచమాన్ని కూడా చూస్తున్నాడు గురువు గారు ఇక్కడ పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి మీ రాశి నుంచి పంచమ స్థానం అంటే మకరాన్ని చూస్తున్నాడు కాబట్టి సంతానం విషయంలో ఇబ్బందులు తొలగిపోవడము తర్వాత ఈ యొక్క భార్య భర్తల మధ్య సఖ్యత లాంటిది పెరిగే సూచనలు తర్వాత మీ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ రావడము సమాజంలో ఒక మిమ్మల్ని గుర్తించుకోవడం ఇలాంటి వ్యక్తి ఇలాగా మంచివాడు మంచి వ్యక్తి ఇలాంటిది ఒక ఐడెంటిఫికేషన్ గౌరవం లభించడము తర్వాత ఇక్కడ ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇన్ని రోజులు ఏదైతే ఎడ్యుకేషన్లో చ కొద్దిగా పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ సీట్ల కోసం మెరిట్ల కోసం మీరు ఏదైతే ప్రయత్నం చేసి కొద్దిగా ఇబ్బందులు పడు పడ్డారో ఇక మీద అలాంటివి జరగవు కొద్దిగా ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఎడ్యుకేషన్ రీత్యా పాజిటివ్ రెస్పాన్స్ కానీ పాజిటివ్ రిజల్ట్ రాని కావడానికి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత మిమ్మల్ని ఎవరైతే అపార్థం చేసుకొని ఉంటారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి క్షమించండి అని అనడం లాంటివి సో పాజిటివ్గా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి ఒకటి గుర్తుపెట్టుకోండి మే మంత్ మొత్తం కూడా గురువు గారు అస్తంగతమ ఉంటారు అంటే జరుగుతుంది అంటే క్రమేణంగా జూన్ నుంచి మీకు రాశి వాళ్ళకి ఒక పాజిటివ్ అంటే ఒక మంచి ఆలోచనలు మంచి శుభకార్యాలు మంచి వేడుకలు లాంటివి దానికి హాజరవ్వడం లాంటివి ఇంట్లో శుభకార్యాలు పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడం లాంటిది సో ఇవన్నీ కూడా తర్వాత సోదరుల మధ్య సఖ్యత పెరగడము సంతానం కాని వాళ్ళకి సంతానం పెరగడము సంతానం రావడము తర్వాత ఇక్కడ పంచమ స్థానాన్ని కాబట్టి మిమ్మల్ని ఎవరైతే కించపరిచి మాట్లాడి ఉంటారో వాళ్ళు మిమ్మల్ని వాళ్ళే మీకు వచ్చి గౌరవం లాంటిది ఇవ్వడము సో ఇలాంటివన్నీ పాజిటివ్గా ఉండబోతున్నది ఇక మీద సో కన్యా రాశి వాళ్ళు ఇన్ని రోజులు ఏదైతే మీరు ఇబ్బందులు పడ్డారో ఇక మీద అవన్నీ తగ్గుముఖం అవుతాయి ఒకసారి మీ జన్మజాతకంలో కూడా ఒకసారి మంచి గ్రహ దశ నడుస్తున్నట్లు కనుకైతే మరింత పాజిటివ్గా మారి మరిన్ని శుభ ఫలితాలు మీకు అందుతాయి ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి గురువారం గణపతికి ಎಸ್ಪೆಷಲಿ ಗಣಪತಿ ಪಸುಪು ನೀ ಕೊಬ್ಬರಿ ಬುಂಡೀತ ಅಭಿಷೇಕಮು ಓಂ ಗಮ್ ಗಣಪತೇ ನಮಃ ಓಂ ಗಮ್ ಗಣಪತೇ